అవగాహన రాహిత్యంతో గత 5 ఏళ్లలో రాష్ట్రంలో జరిగిన వినాశనాన్ని అందరం చూశామని, అవగాహనతో కూడిన పాలన చేస్తే జరిగే మంచిని కూటమి ప్రభుత్వం ప్రజలకు అందిస్తుందని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. రాష్ట్రంలో మెగా డిఎస్సీ ఉపాధ్యాయుల పోస్టుల భర్తీపై హర్షం వ్యక్తం చేస్తూ గుడివాడ ప్రజావేదిక టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే మీడియా ద్వారా తన స్పందన తెలియజేశారు. సమాజ ఉన్నతిలో ఉపాధ్యాయుల పాత్ర ఎంతో కీలకమన్నారు. సీఎం చంద్రబాబు మార్గదర్శకంలో ప్రజలకు మంచి చేయాలని పరితపించే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, భావితరాల కోసం గొప్పగా ఆలోచించే మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో ఇచ్చిన హామీలన్నీ కూటమి ప్రభుత్వం తూచా తప్పకుండా అమలు చేయడం సంతోషకరమన్నారు. ఏడాది వ్యవధిలోనే 16,437 టీచర్ పోస్టులను భర్తీ చేస్తూ కూటమి ప్రభుత్వం తన నిబద్ధతను నిరూపించుకుందన్నారు. గత వైసీపీ పాలనలో యువతను మభ్యపెట్టడమే కాకుండా 5 ఏళ్ల పాటు బిల్డప్లు ఇస్తూ కాలం గడిపారని, చివరి ఏడాది తూతూ మంత్రంగా డిఎస్సీ పేరుతో నాటకాలాడారని ఎమ్మెల్యే రాము విమర్శించారు. ప్రభుత్వ పాఠశాలలో ప్రతి చిన్న విషయానికి ప్రాముఖ్యతనిస్తూ విద్యాభివృద్ధికి లోకేష్ తీసుకుంటున్న చర్యలు సత్ఫలితాలనిస్తున్నాయన్నారు. ప్రభుత్వ పాఠశాలలో అద్భుతమైన వనరులు ఉన్న ఉపాధ్యాయుల కొరత కారణంగానే విద్యార్థులు ఇబ్బందులు పడాల్సి వస్తుందన్నారు. గత ప్రభుత్వం మాదిరి ఫోటోలు పిచ్చితో కాకుండా ప్రతి ఒక్కరి మంచి చేయడమే సంకల్పంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే రాము ఉద్ఘాటించారు.
గ్రోత్కి పిల్లలు పెరగాలంటే, మంచి మంచి సిటిజన్స్గా ఎదగాలంటే ఉండే ఏకైక అవకాశం మనకి స్కూల్స్ ద్వారా మంచి టీచర్స్ని నియమించుకుంటాం. ఈ ప్రభుత్వం అలాగే లోకేష్ గారు ప్రామిస్ చేసినట్టుగా రాగానే ఒక సంవత్సరం లోపే 16,347 పోస్టులు భర్తీ చేయడానికి మెగా డిఎస్సి వదలటం అనేది నిజంగా శుభపరిణామం. ఎందుకంటే గుడివాడలోనే చూసుకుంటే అంగలూరు గర్ల్స్ హై స్కూల్కి మా అత్యుత్తమ ప్రభుత్వ పాఠశాల కింద అవార్డు లభించింది. ఎంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది మన స్కూల్స్కి, గవర్నమెంట్ స్కూల్స్కి. దాంట్లో టీచర్స్ లేకపోవటం అనేది నిజంగా బాధాకరం. ఇలాంటి మా అంగలూరు లాంటి మరిన్ని పాఠశాలల్లో మా ముందుకు రావాలంటే ఈ మెగా డిఎస్సి లాంటి చాలా అవసరం. ఇది చాలా అద్భుతమైన పరిణామం. లోకేష్ గారు ప్రతి విషయాన్ని డీటెయిల్డ్గా చూసుకుని, ఏంటంటే పాఠ్య పుస్తకాల దగ్గర నుంచి పాఠ్య పుస్తకాల్లో ఏం చేస్తున్నారు అంటూ ఉండే బొమ్మల దగ్గర నుంచి కూడా మొన్నే మొన్నే చెప్పడం కూడా జరిగింది. ఆడపిల్లల్ని ఇంటి పనులు అనగానే ఆడపిల్లల్ని చూపిస్తున్నారు, అలా కుదరదు. 50% మగపిల్లలు మగవాళ్ళని కూడా ఇంటి పనులు చేస్తున్నట్టుగా పిక్చరైజ్ చేయాలి, ఎందుకంటే బ్యాడ్ మెసేజ్ వెళ్తుంది అని చెప్పేసి ఆయన ఎంతో ఆలోచించి పెట్టినదే కాకుండా మనకి ప్రభుత్వం పాఠశాలల్లో సరైన వసతులు కల్పిస్తున్నాం కానీ, అలాగే మంచి టీచర్స్ని అపాయింట్ చేసుకుంటమే కాకుండా వాళ్ళకి కావాల్సిన ఇప్పుడు ఇంతకుముందు ప్రతి దాని మీద ఈరోజు అందరికీ శుభవార్తలు అందరూ పోతున్నాయి. 16,430.